పర బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పర బ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరం జ్యోతి పరాపర పతిత పవన సుప్రకాశ పరం జ్యోతి పరాపర పతిత పవన సుప్రకాశ వరదాయక సకల లోక వరదాయక సకల లోక వాంఛిత శుభద ప్రమేయ వరదాయక సకల.
చూడు సంగం, కైపెట్టిన నా పెదాలు నీ బుగ్గల్ని ముద్దు పెట్టుకున్నప్పుడు కూడా నేను నీకు కాకిలాగే కనిపించానా? అది ఎవరికి తెలియదా?
తెలుసు, తెలిసి చేయగలిగింది లేక నా జీవిత లతను ఒక దాసర పాముకు ధారపోసాను.
సంగం, నీ శరీరం నీ దగ్గరే ఉంచుకొని మాట్లాడు. ఫకీరు ఎదిరించి ఆ కోపానికి గురైన దౌర్భాగ్యుల జీవితాలను చూసి ఉన్నావు కదా. సర్వ దైవ శక్తులు ఫకీరు చిటికెన మీద కదిలినంత మాత్రానే తైతక్కలాడదు సంఘం, తైతక్కలాడదు. నా కడకంటి మంటలో ప్రపంచమంతా బూడిదా.
రాక్షసుడా, ఇది వరకులాగా నీ మాయాధికారం నా మీద చలాయించలేవు సుమా.
నన్ను జయించడానికి ఏదైనా మంత్రశక్తి కానీ తంత్రశక్తి కానీ సంపాదించావా?
ముమ్మాటికి ముమ్మాటికి పక్కే సంగు కోపమునన్న ఈ క్షణమునందే నీ బ్రతుకు నిట్ట నిమిషాన నేల కూల్చి మంగళము పాడగలదు సుమ్మా. ఇదేలా వెండి దంభాలతో విర్రవీగదోయి.
నా ప్రతుకి మంగళం పాడగలిగిన మగ ధీరుడు ఇప్పటికి పుట్టలేదు, ఇక పుట్టబోడు కూడా.
ఆహా
తొందరపడి పక్కిని ఎదిరించుకో, చెడిపోగలవు సంగం, చెడిపోగలవు.
ఫకీర్, నువ్వేదో వీరుడివి, శూరుడివి, విక్రమార్కుడివి అనుకున్నాను కానీ ఇంత వెర్రివాడివి అనుకోలేదు. ఆహా, నీ ప్రాణ రహస్యం నాతో చెప్పిన విషయం అప్పుడే మర్చిపోయావా? జాగ్రత్త జాగ్రత్త. ఏ నిమిషాన్ని ఈ సంఘ హృదయంలో కార్చిచ్చు చెలరేగుతుందో, ఏ నిమిషాన్ని ఈ సంఘ హృదయంలో కార్చిచ్చు చెలరేగుతుందో ఆ నిమిషాన్నే నీ జీవితం ఆఖరి ఫకీర్.
నువ్వు ఎంత స్థితికి వస్తావని నేను అనుకుని ఉంటే నిన్నెప్పుడు ఆ మాయా మందిరంలోని రాళ్ళ ఒక్కలారి నాకేసే నా భూతాల నోటికి ఒక్క మాంసపు ఖండరంగా ఇచ్చావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నా ప్రాణం అంత సులభం కాదు, దానికి కొన్ని కోట్ల ప్రాణాలు బలి కావాలి. ఎరుగుదావా?
ఫకీర్, అన్నీ నేను ఎరుగుదును ఫకీర్. నీతో నా సహవాసం ఎన్ని సంవత్సరాలది? మన ఈ దెయ్యాల కోటలో ఏ పిల్ల భూతాన్ని అడిగినా, ఏ దెయ్యాల దెబ్బని అడిగినా మన ప్రేమ కథలు పుట్టలు పుట్టలు పుట్టలుగా చెప్తుంది కదా ఫకీర్. కావుననే ఈ రాక్షసత్వాన్ని విడిచిపెట్టి ఈ సంగుకు దాసుడు వైపు, జగన్మోహిని అయిన ఈ సంగు అబ్బా నీ చేతుల్లో మల్లెపువ్వు అయిపోతుంది ఫకీర్. నా మాట విను. భువన మోహన రమణీయ మూర్తి అయినా ఫకీర్, భువన మోహన రమణీయ మూర్తి అయినా సంగు నర్థించి చేతులు చాపెడి నీ తీయ తీయని కౌగిలి తేనెవాదో రమ్మాయి పకే రమ్మాయి ప్రియుడా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ నిన్నే కోరితిరా, నీదరి చేరితిరా, పట్టే నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడరా, నన్ను నిన్నే కోరితిరా, నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ నిదానరా నీ దాసిరా నీపై మనసే నిలిచేనురా, నిదానరా నీపై మనసే నిలిచే చేరాలిని మనసిచ్చిన చేరాలిని దరిచేరి నన్నేలరా, నిన్నే కోరి నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడరా, నన్ను కలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, జాలి కలపవు జవరాలి పైన సుందరాకార లోకాల సురాలిని మకరామృతం కోరి మధుసూదన లోలర లోలర లోలర. నిన్నే కోరితిగా నీదరి చేరితిగా, నిన్నే కోరి నీదరి చేరి నిన్ను దయ
చూడు సంగు, వాడిపోయిన మల్లెపూల వాసన చూడటానికి పనికిరాదు, అవి చెత్త కుప్పలో పనికొస్తాయి. నీవు ఒకప్పుడు అందాల రాశివి, చంద్రబింబానివి. కానీ ఆ బింబానికి గర్వం ఎక్కువై గ్రహణం పట్టింది. ఓహో, నీ గర్వానికి కారణం నీ లావణ్యమన్నమాట. పిచ్చిదాన, ఇన్ని రోజులు నిన్ను నా పాద దాసిగా దగ్గరకు తెచ్చి దయదలిచాను, కానీ నీ సౌందర్యానికి సమ్మోహితుడై కాదు. నిజంగా నేను కావాలనుకుంటే ఈ క్షణంలో లక్షల కొద్ది అందాల చందమాలు ఫకీరు పాదాల దగ్గర హంసల్లా హంసల్లా తారడుతూ ఉంటారు. చూపించమంటావా నీకంటే కోటి మడల సౌందర్యవతిని?
ఆహా, చూపించు.
కాపాలి. ప్రపంచంలో ఉన్న అందగత్తెల్లో అందగత్తెను ఒక దారిని చూపించు మన ఠెంగు రంగుల సంగుకి.
చేత
అదిలా చూడు సంగు, అగ్నిసాక్షిగా పెళ్ళాడిన వారి భార్య పక్క ఇంటి వారితో లేచిపోతే చేసుకున్న వారి ముఖం ఎలా వాడిపోతుందో అలా వాడిపోయింది ఏమిటి నీ ముఖం?
ఆ అనుభవం నీకు తెలుసు కానీ నాకేం తెలుసు ఫకీరు.
కాపాలి. ఎవరా సుందరి?
పోలుగంటు పట్టమరాని కానివర్తిరాజు అర్ధాంగి balanagamma మహాప్రతివ్రత.
balanagamma మహాపతివ్రత.
పతివ్రత. ఈ పతివ్రతలంతా ఒకే గోత్రం కదా సంఘం. సరైన సరస్సులు దొరకనంత వరకు ఈ ప్రపంచంలో ప్రతి ఆడది పతివ్రత. పతివ్రత ఈ పదం మన నిఘంటులోనే లేనే లేదు. సంఘం చూసావు కదా, నీకంటే అందగత్తలేదని, నీకంటే కులుకులాడు లేదని బెర్రవీగావు కదా.
ఇప్పటికే అదే భావన.
దాని కాలి ధూళి రేణుకైనా సరిపోగలవా నువ్వు?
ఆహా,
పకీరు పట్టుబడితే ఒక క్షణంలో ఆ balanagamma తెచ్చి నీ కళ్ళ ముందు నిలబెట్టాడు. ఏ తమ్మందువా
ఫకీర్, కైపు కూతలు కుయ్యకు. balanagamma మహాపతివ్రత, ఆమెను సమీపించడానికే నీకు సాధ్యం కాదు. ఇకపోతే కార్యవర్ధిరాజు భువనైక వీరుడు నీ తలకాయను, నీ చింపిరి తలకాయను పుచ్చకాయ పుచ్చకాయ ఎగురుగొట్టి దేవుడికి వేలాడదీయగలడు. జాగ్రత్త.
నోరు పిరికి కొట్ట.
పోవయ్యా.
ఫకీరు తాహత నీకు ఇంకా తెలియదు. ప్రపంచంలోని సూర్యులందరూ ఒక్కసారిగా కత్తులు విసిరినా లోకంలోని మేధవిలు కాదు నాపై అమలు వర్షం కురిపించారు. ఏయ్, ఈ శరీరం మీద చర్మం కూడా కందిపోతే, తుదకు ఒక రోమం కూడా కదిలిపోతే తెలుసా?
అబ్బా, ఆహా,
పంతానికి వచ్చిన తర్వాత అభిమానం ఎందుకు? ఇప్పుడే ఆ బాలరాగంలో ఇక్కడికి గైకొని వచ్చేదను.
నా మాట విను, లేకపోతే చెడిపోగలవు. లేనిపోని కోరికలకు చేతులు చాపావా సర్వనాశనం అయిపోతావు.
ఏడ్చావు కుక్కిన పెనుల పరువు. ఆ బాలాగం ఇప్పుడే ఇక్కడికి గైకొని వచ్చేది.
విశ్వాసఘాతక, నమ్మిన ఆడదాన్ని తడిబట్ట కప్పి గొంతుకొస్తావా? నువ్వు నిజంగా ప్రేమిస్తావని, నా మనసు తనువు అన్నీ నీకు అర్పితం చేసుకున్నానే. ఇలా ఏరు దాటి తెప్ప తగలబెడతావనుకోలేదు.
ఇలా ఏలు దాటి తెప్ప తెగలబెడతావు అనుకోలేదు.
అనుకోలేదు.
మరి పాత చెప్పులు ఇంకా ఎన్ని దినాలు తొడగమంటారు?
పక్కే, నన్ను పాత చెప్పు కింద జమకట్టావా?
అక్షరాల ఎక్కడున్నవే ధర్మాధర్మాలు?
ధర్మమా ఇది నీకు?
ఎవరు ఆనందం వారిది.
నీ ఆనందం కోసం నాకు ద్రోహం చేస్తావా?
నీకోసం ఆనందాన్ని భద్రం చేసుకోమంటావా?
ఆనందం అనుభవించడానికి న్యాయాన్యాయాలే లేవా?
నేను వేదార్థులోకి బుర్ర కొరిగించుకున్న సన్యాసిని కాదు. ఇప్పటికి నీలాంటి జీవులెన్నో, అందులో నువ్వు ఒకటి, ఇంకెందరుగానున్నారు అని ఇదివరకే చెప్పాను కదా.
దుర్మార్గుడు! నా మాట విను. balanagamma మహాపతివ్రత. ఆమెను సమీపించడానికి నీకు సాధ్యం కాదు. నీ మాయలు మంత్రాలు ఆమె పాతివ్రత్యం ముందు దమ్మిడి కూడా కొరగావు. నేనై కనికరించి నా హృదయంలో నీకు చోటిచ్చాను ఫకీర్. రా, అనుభవించు. నీకేలరా ఆహా వేదన ఓహో నీకేలరా ఆహా ఓహో నీకేలరా ఆహా అందరాని ఫలము కోరి చెంతనున్న చెలిని వీడి, అందరాని ఫలము కోరి చెంతనున్న చెలిని వీడి, పరవాని పైన మరి మేలనోయి, పరవాని పైన మరి మేలనోయి, పొరుగింటి పిల్ల కూడా పరుగునా నీకేలరా ఆహా నీ వేదనా.
నా ఆనందమంతా నువ్వు ఒక్కదానివే దున్నుకోవాలనుకుంటున్నావు కదూ. మనిషి మనుగడ మహదానందాన్ని అనుభవించటానికి తేనెటీగ ఒక్క పుష్ప మాధుర్యంతోనే సంతృప్తి పడుతుందా సయావ్? కానీ చూడు, ఎప్పుడూ మృత్యుకు భయపడే. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
పెట్టింట కాలు పెట్టకుండా ఇల్లు తిరిగి 16,000 మంది గోపికలకు స్వర్గం చూపించాడు.
ఆయన భగవంతుడు, అది ద్వాపరయుగం.
అవున, నేను భక్తుణ్ణి. ఇది కలియుగం, యుగాలన్నిటిలోనూ ప్రశస్తమైంది కలియుగం. అలాంటి యుగంలో పుట్టిన నేను సర్వశక్తులకు అధినేతనయ్యాను. అలాంటి నేను నీలాంటి సీతాకోక చిలకల్ని కనీసం 1600 మందినైనా పొందకుండా ఉంటే ఈ కలియుగానికి అర్థమేముంది? ఈ గడ్డానికి విలువేముంది?
ఫకీర్,
ఇక నా కనుచూపు మేరలో ఎక్కడా కనిపించకూడదు.
వెళ్ళిపో.
రాజా పిలుపు నాదేనురా, నీ తోడుగా నీ నీడగా నీ వెంటి ఉంటానురా రాజా, నిన్ను వీడిపోలేనురా. పిలుపు నాదేనురా, నీ తోడుగా నీ నీడగా నీ వెంటి ఉంటానురా రాజా, నిన్ను వీడిపోలేనురా. చోట నేనున్నా నీకోసమే నేనురా, నీ ముందు నేనున్నా నిన్ను చేరుకోలేనురా. మరు జన్మలోనైనా నీ దాననవుతానురా, మరు జన్మలోనైనా నీ దాననవుతానురా. ఈ బంధము అనుబంధము కలలేని కథ రాదురా రాజా, కలలేని కథ రాదురా. పల్లవి లేని పాటనురా, పగలే చూడని రేయిరా, కదలని శిలనైతిరా రాజా, కదలని శిలనైతిరా. పల్లవి లేని పాటనురా, పగలే చూడని రేయిరా, కదలని శిలనైతిరా రాజా, కదలని శిలనైతిరా. ఈ బంధము అనుబంధము కలలేని కథ రాదురా రాజా, కలలేని కథ రాదురా.
ఇడచి రాలేనురా, నీకే తోడుగా నే నీడగా నీ వెంటే ఉంటానురా రాజా, నిన్ను వీడిపోనురా.